సంకటహర చతుర్థి. శుక్ల చతుర్థిని వరద చతుర్థి అంటారు. మంగళవారం వస్తే కనుక ఆ చవితిని భౌమ చతుర్థి అంటారు. ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. సంకటహర చతుర్థి వ్రతాన్ని మూడు నెలలు కానీ, ఐదు నెలలు కానీ, పదకొండు నెలలు కానీ, ఇరవై ఒకటి నెలల పాటు ఆచరిస్తే మంచిది. ఆ రోజు ప్రాతకాలమే శిరస్సు స్నానం చేసి గణపతిని పూజించాలి. మనస్సులో ఉన్న మంచి కోరికలను తలుచుకుని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని ఎర్రని వస్త్రంలో వేసి, అలాగే తమలపాకులు రెండు, ఖర్జూరాలు రెండు, వక్కలు రెండు దక్షిణ పెట్టి మూట కట్టాలి. ఆ మూట స్వామి ముందు పెట్టి దీప ధూపాలు వెలిగించి పూజ చేసి కొబ్బరికాయ, అరటి పండ్లు స్వామికి నివేదించాలి. సంకటహర చతుర్థి కథ, సంకటనాశన గణేశ స్తోత్రం చదువుకోవాలి. గణపతి ఆలయానికి వెళ్ళి మూడు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ ప్రదక్షిణలు చేస్తే మంచిది. సూర్యాస్తమయం తర్వాత కూడా వినాయకునికి లఘు పూజ చేయాలి. నియమం పూర్తి అయిన తర్వాత ముడుపు కట్టిన బియ్యంతో పొంగలిని చేసి స్వామికి నివేదించి తర్వాత దానిని ప్రసాదంగా తిన.